తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు డిగ్రీ కళాశాలలు సెమిస్టర్ ప్రయోగ పరీక్షలను నిరవధికంగా బంద్ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకనగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత 4 సంవత్సరాలుగా ఈ యొక్క ఫీజు బకాయిలు, స్కాలర్షిప్స్ ఏవైతే ఉన్నాయో అవి 4 సంవత్సరాలుగా పెండింగ్లో ఉండడం వల్ల కళాశాల యజమాన్యాలు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నవి. కాబట్టి మరి జీతాలు ఇవ్వకుంటే అధ్యాపకులు ఎలా పనిచేస్తారు? కాబట్టి అధ్యాపకులు ఈ యొక్క ప్రయోగ పరీక్షలను బంద్ చేసి మరి ఇలా 2వ తారీఖు ఈ రోజు నుంచి ఎంజీ యూనివర్సిటీ పరిధిలో కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీలలో ఈ యొక్క ప్రయోగ పరీక్షలు అయితే నిర్వహిస్తామని చెప్తా ఉంది. మరి అందుకు నిరసనగా మరి స్కాలర్షిప్స్ అయితేంది, ఫీజు రియంబర్స్మెంట్ అయితేంది ఇవ్వని కారణంగా అధ్యాపకులందరూ కూడా ఈ ప్రయోగ పరీక్షలను బహిష్కరించడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకసారి ఆలోచన చేయండి. 4 సంవత్సరాలుగా ఫీజులు బకాయిలు ఇవ్వకపోతే చదువుకున్నటువంటి విద్యార్థులకు సర్టిఫికెట్లు తీసుకుపోలేక, కాలేజీలో పనిచేసే అధ్యాపకుల జీతాలు ఇవ్వలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ రెంట్లు కట్టలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఇలాంటి పరిస్థితి వల్ల మరి ఇందులో పనిచేసేటువంటి అధ్యాపకులు ఇన్ని రోజులు కళాశాలలో ఆత్మగౌరవంతో ఒక టీచర్గా బతికినటువంటి అధ్యాపకులు, ఒక ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినటువంటి అధ్యాపకులు వేరే పని చేసేటువంటి అవకాశం లేదు. బయట సమాజంలో ఎంతో గౌరవంగా ఉన్నటువంటి అధ్యాపకుడు మరి వేరే పని ఏం చేయాలి అనే ఆలోచన అర్థం కావట్లేదు. ఇప్పటికే ఎగ్జామ్స్ అన్నీ కూడా రాశారు. అన్ని ఎగ్జాములు రాసినా కూడా అందులో క్వాలిఫై అయిన వాళ్ళు అయ్యిండ్రు, కాని వాళ్ళు ఉన్నారు. మొత్తం కూడా పూర్తిగా గవర్నమెంట్ అనేది ఉద్యోగాలు అందరికి ఉద్యోగాలు ఇవ్వలేదు. ప్రైవేట్ రంగాన్ని కూడా ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి మరి ఫీజు అంటే మా ఇంటి ఎంత ఉంటుంది? అది బిఏకు ఒక 5,000, సైన్స్ బీజెడ్సీ వాళ్ళకు ఒక 10,000 స్కాలర్షిప్ ఉంటుంది. ఈ 5,000 10,000 ఒక్కొక్క విద్యార్థికి గత 4 సంవత్సరాలకి ఇవ్వకపోతే వాళ్ళ చదువు అయిపోయినాక సర్టిఫికెట్లు తీసుకుపోతానికి వచ్చినప్పుడు ఫీజు రాదా, సర్టిఫికెట్లు కావాలంటుండే ఏ విధంగా న్యాయం చేయాలి? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ రంగంలో పాటుగా ప్రైవేట్ రంగాన్ని కూడా ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ప్రభుత్వ అధ్యాపకులు కావచ్చు, ప్రభుత్వంలో పనిచేసేటువంటి టీచర్లు కావచ్చు, ఎంప్లాయీస్ ఎవరికైనా కూడా నెల నెల జీతాలు వస్తే వాళ్ళ కుటుంబాలు వాళ్ళు బాగుపడుతున్నారు, మంచిగా ఉంటారు. మరి ప్రైవేట్లో పనిచేసే వాళ్ళకి నెల నెల జీతాలు లేవు. గత 4 సంవత్సరాలుగా 4 సంవత్సరాలు ఇప్పటికే మాకు 6 నెలల నుండి జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది యజమాన్యాలు. దయచేసి మీరు ఉమ్మడి 10 జిల్లాల్లో ఉన్నటువంటి వాటికి మా ఇంట ఎక్కువ కాదు, మీరు నెలకు ఒక 200 కోట్లు 100 కోట్లు అనేది స్కాలర్షిప్స్గా రిలీజ్ చేస్తే ప్రైవేట్ కాలేజీలు అనేటువంటివి బతికి బయటకట్టడం జరుగుతూ ఉంటుంది. యజమాన్యాలు కూడా స్కాలర్షిప్స్ వచ్చినట్లయితే అధ్యాపకులకు జీతాలు ఇచ్చి అధ్యాపకులు కూడా ఆత్మగౌరవంతో బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఆలోచన చేయండి ఇప్పటికైనా కూడా. ఎందుకంటే గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ఉన్నప్పుడు స్కాలర్షిప్స్ అన్నీ కూడా పెండింగ్ పెట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా చాలా ఇబ్బంది చేసింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్న కనీసం మాకు ప్రభుత్వం వచ్చింది, రాజశేఖర రెడ్డి లాగా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేస్తుందని అనుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా దాదాపుగా 16 నెలలుగా వస్తున్నా కూడా విద్య పైన ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. విద్య పైన ఎలాంటి సమాలోచనలు చేయట్లేదు. ఎన్నోసార్లు మంత్రులకు, ఇక్కడ వచ్చే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం, వీసీ గారికి ఇచ్చినాం, ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఎన్ని ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదు. ఇక లాస్ట్కి మేము పనిచేయలేమనేటువంటి పరిస్థితిలో ఎగ్జామ్స్, రాబోయేటువంటి ఎగ్జామ్స్ కూడా నిర్వహించలేమని చెప్పేసి వేడుకుంటా ఉన్నాం. తక్షణమే మీరు ఫీజు రియంబర్స్మెంట్ను మొత్తంగా విడుదల చేయాలని చెప్పేసి అధ్యాపక బృందం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.